షానేండ్ల సంధి హిట్టు కొట్టేతానికి కింద మీద పడుతున్నాడు హీరో విజయ్ దేవరకొండ. గప్పుడెప్పుడో ఆరేండ్ల కిందట గీతా గోవిందం తప్ప ఇంకో సినిమా కొండబాబుకు సక్సెస్ ఇయ్యలే. ఇక ఇప్పుడు మళ్ళా కింగ్డమ్ సినిమాతోని ఆడియన్స్ని వాల్కరిచ్చిండు. ఇక వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అయింది కదా Kingdom cinema. Jersey director Gautam ఈ సినిమాని తీసిండు. హిట్ సినిమాల ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ ఈ సినిమాకు పైసలు పెట్టిండు. ఇక సినిమా కథ ముచ్చటకొస్తే చిన్నప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన అన్న కోసం పద్దెనిమిది ఏండ్ల సంధి వెతుకుతూనే ఉంటాడు తమ్ముడు సూరి. ఇక కానిస్టేబుల్ నౌకరు వచ్చినాక అన్న జడ కనుక్కోనికి కమిషనర్ ఆఫీస్కు పోతాడు. ఆడుండే ఆఫీసర్ సూరి టాలెంట్ను మెచ్చుకుంటా గూఢచారిగా శ్రీలంక దేశం పోవాలని చెప్తాడు. తన అన్న శివ కూడా ఆన్నే ఉన్నాడని తెలుసుకున్న సూరి ఆడికి పోయేటందుకు ఒప్పుకుంటాడు. ఇక ఆడికి పోయినాక అన్నని సూరి కలిసిండా, ఈ తిరిగి ఇంటికి తోలుకపోతానంటే అన్న అసలు ఒప్పుకున్నాడా, అసలు అన్న శ్రీలంకలో ఏం చేస్తుండు, సూరికి అనుకు నడుమున్న ప్రేమ కథ పెళ్లి దాకా నడిచిందా, ఇలా మధ్యలో మురుగన్ అనే వీళ్ళని ఎందుకు మోపైండు అన్న సంగతులన్నీ తెలియాలంటే థియేటర్లో చూడాల్సిందే. ఈ సినిమాతోని మన దేవరకొండ బాబు హిట్టు కొట్టిండని సంబరాలు చేసుకుంటారు థియేటర్లో. ఇక సినిమా రిలీజ్ అయిన ఫస్ట్ రోజు తర్వాత ఈ సినిమాతోని మన దేవరకొండ బాబు హిట్టు కొట్టిండని సంబరాలు చేసుకుంటారు థియేటర్ల ముంగట ఫ్యాన్స్. మాస్ హీరోగా విజయ్ దేవరకొండ శిత కొట్టిండని, బక్క పల్సని పిల్లగాడు అనిరుద్ మ్యూజిక్ కూడా బ్రహ్మాండంగా ఉందని అంటుండ్రు. అందాల హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే కూడా చాలా బాగుందట సినిమాల. ఇక సత్యరాజ్ అయితే అన్నగా అదరగొట్టిండు అంటుర్రు థియేటర్ల కాడ జనాలు. మొత్తానికి మళ్ళీ రావా జెర్సీ సినిమాలతోని మంచి పేరు సంపాదించిన గౌతమ్ సారు ఈ సినిమాను కూడా అంతకంటే గొప్పగా తీసి మన కొండబాబుకు మంచి హిట్ ఇచ్చిండు. అబ్బా, ఈ సినిమాతోని విజయ్ దేవరకొండ దూకుడు మళ్ళీ షురువు అయిందని అంటుండ్రు ఆయన అభిమానులు. ఇవాళనైతే దగ్గర దగ్గర ముప్పై కోట్లు దాటింది. ఇక రాను రాని సినిమా ఎన్ని కలెక్షన్లు చేస్తుందో. మీరు ఏమనుకుంటున్నారు సినిమా గురించి?